Welcome to Pura Local News. రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వానకు నష్టపోయిన రైతులను అధైర్యపడొద్దని, ప్రభుత్వం ఆదుకుని అండగా ఉంటుందని కాంగ్రెస్ నాయకులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి స్పష్టం చేశారు. కొత్తపల్లి మండల కేంద్రంలో అకాల వర్షానికి నష్టపోయిన మొక్కజొన్న పంటను పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో అకాల వర్షం ముంచెత్తి మొక్కజొన్న, మామిడి పంటలతో పాటు కూరగాయల పంటలు సైతం తీవ్ర నష్టం వాటిల్లిందని, చాలా చోట్ల వ్యవసాయ మార్కెట్లలో ఆరబోసిన ధాన్యం కొట్టుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని, పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సకాలంలో పరిహారం అందే విధంగా కృషి చేస్తానని ఆయన వెల్లడించారు.